నిజంగా హామీలు ఇవ్వాలంటే ఎంత పని చెప్పండి నాకు. chandrababu లాగా చేయడం లెక్కనాది. బస్సుల్లో ఫ్రీ బస్సులు, ఇదో సిలిండర్లు మూడెందుకు ఐదెందుకు ఇవ్వకూడదు, మూడే ఎందుకు ఇవ్వాలి? లేదా ఇంకో దానికి సంబంధించినంతవరకు రైతులకు సంబంధించి చేసేంతవరకు పదహారు వేలు మేమన్నాము, ఎందుకు చేయడం, లెక్కలేసుకుని ఇంతవరకు చేయగలము. ఈ మేరకు చిన్న సైజు ఫార్మర్స్ అందరికి కూడా బాగా ఉపయోగపడుతుంది, కాళ్ళ మీద నిలబెడుతుంది అంటున్నాం. They are happy. ఎగ్గొట్టాలనుకుంటే ముప్పై వేలు చెప్పొచ్చు. ఆయన చెప్పినట్టు మొత్తం రైతులు రుణాలు ఎంత ఉన్నాయో అంతా తీర్చే చేస్తాం. ఆయన చేస్తున్న వాటికి chandrababu నాయుడు ఇస్తున్న హామీలకైతే బేస్ లేదు. అది ఎప్పుడైనా ఎలాగో ఎగ్గొడదామనే ఉద్దేశంతో ఇస్తున్నది. జగన్మోహన్ రెడ్డి గారేమో ఎలాగో ఎలా నీటిని నిలబెట్టుకోవాలని ఆలోచించి అంతవరకు చేయగలము, అంతా చేస్తున్నవి. ప్లస్ దానికి మించి ఏంటంటే ఒక ఎకో సిస్టమ్ ఫామ్ అవుతుంది. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఈరోజు రైతుకు తన దగ్గరికే అన్నీ వస్తున్నాయి. రైతుకు టైంకు సబ్సిడీలు వస్తున్నాయి, ఇన్పుట్ సబ్సిడీలు కానీ ఇంకోటి కానీ క్రాప్ ఇన్సూరెన్స్లు కానీ ప్రీమియం లేకుండా ఇచ్చేసి ఈ క్రాప్ దీని కింద చేసిన వాళ్లకు ఏ టైంకు అది రావాలనో అవి అందుబాటులో అవుతుంది. ఒక బెనిఫిషరీ గవర్నమెంట్ నుంచి ఏ ఫెసిలిటీ సర్వీసెస్ ఉన్నా అవి ఆన్ డాట్ ఏ టైంకి వస్తాయో అది ముందే బెనిఫిషరీకి తెలుస్తాయి అనౌన్స్ చేసుకుని దాన్ని బట్టి ఆయన క్యాలెండర్ ఆయన తయారు చేసుకోవచ్చు. ఉదాహరణకు ఒక మహిళ వాళ్ళు ఉంటే, అమ్మ ఉంటే, తల్లి నాకు అమ్మఒడి కింద ఎప్పుడు వస్తుంది, రైతు తను పంట సోయింగ్స్ ముందు ఎప్పుడు ఎంత వస్తుంది, మళ్ళీ మధ్యలో ఎంత వస్తుంది, ఆఖరిని ఎంత వస్తుంది, ఇది తన బడ్జెట్లో వేసుకోవడానికి వీలవుతుంది. ఆ సెక్యూరిటీ నెట్ ఒక ప్లాన్డ్ బడ్జెట్ చేసుకోవడానికి కుటుంబానికి సంబంధించి కూడా ఇది గతంలో ఎవరన్నా ఊహించారా, జరిగిందా? జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చేశారు చేశారు. ఇవి ఒక్కసారిగా మళ్ళీ chandrababu నాయుడు లాంటి వాడు వస్తే కంప్లీట్ కంప్లీట్ ఇవన్నీ సిస్టమ్స్ అన్నీ పోతాయి. ఈరోజు ఎవరెవరైతే బెనిఫిట్స్ అందుకుంటున్నారో వాళ్ళందరికీ మళ్ళీ పాత ఇది వస్తాయి, జన్మభూమి కమిటీలు వస్తాయి. ఇప్పుడు వస్తున్న పెన్షన్లు అరవై ఆరు లక్షలు, ఏ ఇరవై లక్షలు, ముప్పై లక్షలకు, నలభై లక్షలు కిందికి పడిపోతాయి. అలాగే వాళ్ళు ఎవరు మన జన్మభూమి కమిటీల వల్ల ఎవరికి ఇవ్వాలనేది కూడా వాళ్ళ చేతిలోకి పవర్ పోతుంది. రైతులు మళ్ళీ వడ్డీ లేదా వాళ్ళకి పోవాల్సి వస్తుంది. వీధి వ్యాపారాలు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళంతా మళ్ళీ వడ్డీల బారిన పడాల్సి వస్తుంది. సిస్టమ్ మొత్తం కొలాప్స్ అవుతుంది. ఈ రోజుకు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తున్న దీనివల్ల విద్యాపరంగా, వైద్యం పరంగా కానీ అన్నింటి ఎంటైర్ సిస్టమ్ సిస్టమ్సే డెవలప్ అయినాయి. మౌలిక వసతులు విపరీతంగా పోర్ట్లు పూర్తి అవి పూర్తి అయిన తర్వాత ఎకానమీ ఒక్కసారి బూమ్ వస్తుంది. ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత ఎకానమీ పోర్ట్ బేస్డ్ ఎకానమీ, దానికి సంబంధించిన ఇవన్నీ వస్తే, ఇండస్ట్రీస్ వస్తే ఒక్కసారి రాష్ట్రం పది బిగ్ లీప్ కింద పది అడుగులు ముందుకు వెళ్ళే అవకాశం ఉంది.
ఇంత ప్లాన్డ్గా బడ్జెట్లు వేసుకుని, బడ్జెట్ లెక్కలు వేసుకుని దానికి సంబంధించినంత వరకు పూర్తి వర్కౌట్ చేసి ఈరోజు తయారు చేసిన మేనిఫెస్టో చేస్తే దాని మీద నిన్న అవాకులు చవాకులు ఏదైతే chandrababu అడుగుతున్నాడో, chandrababu క్వశ్చన్లు వేస్తున్నాడో వాటికి సంబంధించినంత వరకు ఆన్సర్ ఇవ్వడం కూడా అనవసరం. ఎందుకంటే ప్రజలకు తెలుసు ఆయన ఎంత మోసగారి, ఎంత ఇదనేది. అలాగే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బాధ్యతాయుతంగా చెప్పారో అది ప్రజలకు చూ చూస్తున్నారు, గమనిస్తున్నారు. మధ్యలో ఎవరైనా సంశయాత్మకంగా ఉంటే వాళ్ళకు చెప్పడానికి నేను మాట్లాడుతున్నా. ఇది గ్యారంటీడ్. ఇది జగన్మోహన్ రెడ్డి గారిది వచ్చి గ్యారంటీగా తను చెప్పినవన్నీ ఎగ్జాక్ట్ జరిగేవి. ఆ హామీలు మాత్రమే ఈ మేనిఫెస్టోలో ఈరోజు మనం పెట్టుకున్నది. ఇవి మాత్రమే దీంట్లో మీకు కనిపిస్తాయి ఎవరికి చూసినా కూడా. ఇందులో ఒక్కటి పొల్లు పోకుండా ఇంప్లిమెంటేషన్ కూడా జరుగుతుంది, దాని వరకు హామీ ఉంటుంది. chandrababu నాయుడు ఇచ్చేవి వాటికైతే అది ఈరోజే దాని తలకాయలోంచి ఎవరైనా తీసేయచ్చు, లేదంటే పక్కన పడేయచ్చు. ఎందుకంటే ఆయన ఎలాగో చెత్తబుట్టలో వేసేదే. మళ్ళీ పద్నాలుగులో ఏం చెప్పి మోసం చేశాడో అవన్నీ ఈరోజు రిపీట్ అవుతాయి. ఊరికి హడావుడిగా కాపీ కొట్టాడు. ఎక్కడెక్కడ ఎవరెవరు అనౌన్స్ చేశారు, ఓకే కర్ణాటకలో వాళ్ళు చేశారు, కాంగ్రెస్ వచ్చింది. ఇక్కడ ఎవరో వీళ్ళు కాంగ్రెస్ అనౌన్స్ చేసి కాంగ్రెస్ వచ్చింది. అన్నీ గంపగుత్తగా తీసుకొద్దాం, ఇక్కడ పెట్టేద్దాం, పెట్టేసి రేపు ఓట్లు దండుకుందాం, ఆ తర్వాత ఐదేళ్ల వరకు జనం మొహం చూడాల్సిన అవసరం లేదు. ఇది chandrababu నాయుడు టాక్టిక్స్. దయచేసి ఇది గమనించాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మళ్ళీ పాత రోజులు వస్తాయనే విషయం ఏది chandrababuను పొరపాటును ఓటేసే ప్రతి ఓటు కూడా ఆ పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏదైతే అరాచక పాలన, చీకటి పాలన చూశారో అవన్నీ మళ్ళీ తెచ్చేందుకు వేసే ఓటు అనేది గమనించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఏవైతే ఈరోజు బలమైన పునాదులు పడి మెడికల్ కాలేజీలు ఐదు పూర్తి అయ్యాయి, మిగిలినవి తయారవుతున్నాయి పదిహేడు మెడికల్ కాలేజీలు. ఎడ్యుకేషన్కి సంబంధించినంత వరకు స్కూళ్ళన్నీ రూపురేఖలన్నీ మారిపోయాయి. ఇంకా రెండో దశ జరుగుతోంది. హాస్టల్స్, బీసీ హాస్టల్స్, అన్ని హాస్టల్స్, వెల్ఫేర్ హాస్టల్స్ వాటికి సంబంధించి కాకుండా ఆశ్రమ పాఠశాలలు అన్నీ కూడా నాడు నేడు కిందికి ఇవి వస్తున్నాయి. పోర్ట్లు ముఖ్యంగా కన్స్ట్రక్షన్ అది కూడా పూర్తి ఆపరేషన్స్ కూడా రామాయపట్నం లాంటిది మొదలవుతోంది. మిగిలినవి కూడా next year one or two ఇయర్స్లో అయిపోతాయి. ఈ రెండేళ్లలోనే కంప్లీట్ పూర్తి అయిపోయి దాంతోపాటు దానికి అనుసంధానంగా మన విలేజ్ ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ కానీ, ఆరోగ్యశ్రీ కింద highest level of technical state of the art best practices అన్నీ కూడా ఏమున్నా అవన్నీ ఉచితంగా మన వాళ్ళకి అందుబాటులోకి, మన రాష్ట్ర ప్రజలకు అందుబాటులో, అర్హులైన వాళ్ళందరికీ అందుబాటులోకి రావడం కానీ, ఎడ్యుకేషన్, హెల్త్, అగ్రికల్చర్కి సంబంధించినంత వరకు నెక్స్ట్ స్టెప్ ఆఫ్ ఫార్మింగ్కు మనం వెళ్తున్నాం. అంటే సెంటర్ రైతు భరోసా కేంద్రం ఒక యూనిట్గా తీసుకొని మనకు వస్తున్న మన ప్రయోగశాలలో జరిగిన వీటి ఫలితాలు అక్కడ కిందికి వస్తున్నాయి. సాయిల్ టెస్ట్ల దగ్గర నుంచి అన్నీ కిందికి తీసుకెళ్తున్నారు. రైతుకు సంబంధించినంత వరకు ఒక ఎకో సిస్టమ్ పూర్తిగా అక్కడే తయారవుతుంది. ఇది దాని ఫ్రూట్స్ ఆల్రెడీ ఇప్పుడు వస్తున్నవి. వచ్చే రోజుల్లో మరింతగా వచ్చి డెవలప్డ్ కంట్రీస్లో దీనికి ఎట్లా ఉంటుందో ఫార్మింగ్ దానిలాగా మోర్ అంటే పంటల స్థితిగతులే కాకుండా మార్కెట్ కండిషన్లో కూడా తెలుసుకుంటూ ముందుకు మూవ్ అయ్యేట్టు మోర్ చైతన్యవంతమైన రైతాంగం ఇంకా మరింత ఆదాయాల పెట్టుబడులకు ధీటుగా పైగా ఆదాయాలు తెచ్చుకునే రకంగా తయారయ్యే రకంగా అవి కూడా జరుగుతున్నాయి. దానికి సంబంధించిన స్టెప్స్ ముందుకు వేస్తున్నాం. ఇవన్నీ కలిస్తే రాబోయేది బంగారు భవిష్యత్తు ఏదైతే ఉందో వచ్చే ఐదేళ్లలో కళ్ళ ముందు కనపడుతుంది. కాబట్టి వీళ్ళు వీళ్ళ డెస్పరేషన్తో వాళ్ళు మాట్లాడుతున్న మాటలు chandrababu నాయుడు కానీ, ఆయన గ్యాంగ్ కానీ, వాళ్ళ ముఠాలో ఉండే సభ్యులు కానీ, ఆ మీడియా కానీ వాటిని ఒక్కటే దీంతో పోల్చుకొని ఒక్కసారి పద్నాలుగు పంతొమ్మిది మధ్య రోజులు గుర్తు తెచ్చుకొని మళ్ళీ ఆ మోసపు మాటలు, అవే అబద్ధాలు, ఆడిన అబద్ధాలే మళ్ళీ తీసుకొచ్చి పెట్టడాన్ని నమ్మడము అంటే ఓటు వృధా చేసుకోవడమే అనే విషయం గమనించాల్సిందిగా అందరినీ కోరుతున్నాం. Thank you.